సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. deputycmpawankalyan రాకతో ఏడాదిలోనే pithapuram రూపురేఖలు మారిపోయాయి. అసెంబ్లీ గేటు తాకనివ్వం అన్న వారికి పవన్ కళ్యాణ్ సరైన సమాధానం చెప్పారు. pithapuramలో ఏడాదిలోనే మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలతో పవన్ కళ్యాణ్ అభివృద్ధి పనులు చేపట్టారు. pithapuramలో వంద పడకల ఆసుపత్రికి పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారు. విద్య, వైద్యం, మౌలిక వసతుల కల్పనపై ఆయన ప్రత్యేక శ్రద్ధ వహించారు. అలాగే ఇరవై ఆరు లక్షల వ్యయంతో రైతులకు టార్పలిన్స్ వ్యవసాయ పరికరాలను పంపిణీ చేశారు. Pithapuram area development authority mini గోకులాలను కూడా పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేశారు. మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మంది మహిళలకు టైలరింగ్ లో శిక్షణతో పాటు కుట్టు మిషన్లను ఆయన పంపిణీ చేశారు. చెరువుల సుందరీకరణ, తీర ప్రాంత కోతల నివారణకు కూడా deputycmpawankalyan చర్యలు తీసుకున్నారు. deputycmpawankalyan రాకతో ఏడాదిలోనే pithapuram రూపురేఖలు మారిపోయాయి. అసెంబ్లీ గేటు తాకనివ్వం అన్న వారికి పవన్ కళ్యాణ్ సరైన సమాధానం ఇచ్చారు. pithapuramలో ఏడాదిలోనే మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలతో పవన్ కళ్యాణ్ అభివృద్ధి పనులు చేపట్టారు. pithapuramలో వంద పడకల ఆసుపత్రికి శ్రీకారం చుట్టారు. విద్య, వైద్య, మౌలిక వసతుల కల్పనపై ఆయన ప్రత్యేక శ్రద్ధ వహించారు. అలాగే ఇరవై ఆరు లక్షల వ్యయంతో రైతులకు టార్పలిన్స్ వ్యవసాయ పరికరాలను పంపిణీ చేశారు. Pithapuram area development authority mini గోకులాలను కూడా పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేశారు. మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మంది మహిళలకు టైలరింగ్ లో శిక్షణతో పాటు కుట్టు మిషన్లను ఆయన పంపిణీ చేశారు. అలాగే చెరువుల సుందరీకరణ, తీర ప్రాంత కోతల నివారణకు కూడా deputycmpawankalyan చర్యలు తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు అందిస్తారు. Kameswararao, over to you.
Yes Sridevi, చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న pithapuram నియోజకవర్గం రోజు రోజు కూడా అభివృద్ధికి చెందుతుందని చెప్పొచ్చు. pithapuram ప్రజానీకం అంతా కూడా ఒక హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక మోడల్ నియోజకవర్గంగా pithapuram నియోజకవర్గం అయితే మాత్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి రా pithapuram నియోజకవర్గ ప్రజానీకం మొత్తం కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఆ pithapuram నియోజకవర్గం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి ఒక వన్ ఇయర్ ఒక సంవత్సర కాలం గడుస్తుంది. ఈ నేపథ్యంలో వన్ ఇయర్ కాలంలో pithapuram నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ ఏం చేశారనే దాని మీద చర్చ అయితే జరుగుతుంది. వన్ ఇయర్లో కూడా మూడు వందల ఎనిమిది కోట్లతో మొత్తం pithapuram నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలకైతే నిధులు తెచ్చి పవన్ కళ్యాణ్ అయితే ఖర్చు చేశారని చెప్పొచ్చు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ వన్ ఇయర్ ఈ వన్ ఇయర్ కాలంలో కూడా మొత్తం pithapuram నియోజకవర్గం దిశ దశ కూడా సమూలంగా మార్పు చేశారు. మొత్తం అంటే pithapuram ప్రజానీకం మొత్తం కూడా గత మునుపెన్నడూ కూడా మేము ఇటువంటి అభివృద్ధిని చూడలేకపోయాం, చూడబోం అని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం పవన్ కళ్యాణ్ రాకతో మొత్తం pithapuram ఏదైతే ఉందో pithapuram మొత్తం కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుందని చెప్పేసి pithapuram ప్రజానీకం చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక మొత్తం pithapuram ఈ వన్ ఇయర్ కాలంలో మూడు వందల ఎనిమిది కోట్లతో పవన్ కళ్యాణ్ మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మొత్తం pithapuram పట్టణంలో వంద పడకల ఆసుపత్రికి ముప్పై పడకల నుంచి వంద పడకల ఆసుపత్రికి అయితే మాత్రం అప్గ్రేడ్ చేశారు. దాని తదనంతరం కూడా విద్య, వైద్య, మౌలిక వసతులపై పెద్దపీట అయితే వేశారు. అంటే ప్రతి పిల్లవాడు కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి విద్య, వైద్యం అంటే ప్రతి పేదవాడు కూడా ఎక్కడ వైద్యం గురించి ఇబ్బంది పడకుండా మొత్తం వైద్య సేవలు అందే విధంగా ముప్పై పడకల ఆసుపత్రి నుంచి వంద పడకల ఆసుపత్రికి అయితే మాత్రం pithapuram ఏరియల్ ఆసుపత్రిని అభివృద్ధి చేశారని చెప్పొచ్చు. మొత్తం చూసుకుంటే పల్లె పండుగ వారోత్సవాల సందర్భంగా ఒక్కరోజు పల్లె పండుగ వారోత్సవాలు పెట్టి మొత్తం రాష్ట్రం మొత్తం కూడా మొత్తం పల్లెల్లో ఉన్న ఏదైతే ఉందో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకైతే మాత్రం శంకుస్థాపనలు అయితే చేశారని చెప్పొచ్చు. మొత్తం మీద అటు రైతులు రైతుల పరంగా చూసుకుంటే కనుక రైతులకు మినీ గోకులాలు, వ్యవసాయ పరికరాలు కూడా పవన్ కళ్యాణ్ అందజేశారు. మొత్తం టెంపుల్ టూరిజాన్ని కూడా పవన్ కళ్యాణ్ అందజేశారని చెప్పొచ్చు. శాంతి భద్రతల పరంగా కూడా పవన్ కళ్యాణ్ కూడా ముందంజ ఉంటూ pithapuram ఎక్కడ కూడా
కమిషనర్ కమిషనర్ అయితే ఇప్పుడు ఏడాది కాలంగా చేస్తున్న అభివృద్ధి ఏడాది కాలంగా చేసిన అభివృద్ధికి pithapuram ప్రజల స్పందన ఎలా ఉంది?
చెప్పండి.
అంటే ఇన్నేళ్ల నుంచి అసలు ఎక్కడా చేయని అభివృద్ధి pithapuramలో చేసి చూపించారు కదా పవన్ కళ్యాణ్. ప్రజల స్పందన ఎలా ఉంది? ఏమంటున్నారు ప్రజలు?
ఎస్ శ్రీదేవి, pithapuram ప్రజానీకం కూడా పవన్ కళ్యాణ్కు ఆరతలు పడుతున్నట్టు ఆరతలు పడుతున్నారు. మొత్తం గతంలో pithapuram నియోజకవర్గం స్టార్ట్ అయ్యే స్థాపే pithapuram నియోజకవర్గం మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. pithapuram ఇరుకు రోడ్లు, అదేవిధంగా డ్రైనులు, అదేవిధంగా త్రాగునీరు, సాగునీరు కూడా ఎటు ఎక్కడ కూడా అభివృద్ధి చెందకుండా pithapuram వెనకబడి ఉంది. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు, హామీలు ఇచ్చారు, మరిచారు, వెళ్లారు తప్ప ఏ ఒక్కరు కూడా pithapuram నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టిన ఆ పరిస్థితులు అయితే లేవు. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు మన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ప్రతి హామీని తూచా తప్పకుండా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వచ్చారని చెప్పి pithapuram ప్రజానీకం మొత్తం కూడా తెలుపుతున్న పరిస్థితి ఉంది. మొత్తం మరోపక్క pithapuram ఏ నోట విన్నా పవన్ కళ్యాణ్ నామస్మరణతో మారుమో మారుమోగుతుందని చెప్పొచ్చు. గతంలో pithapuram చూసుకుంటే pithapuram సిటీ పరంగా కూడా ఇరుకు ఇరుకు రోడ్లు, సరైన వస రోడ్డు వసతి లేక యాక్సిడెంట్లు జరగడం, అదేవిధంగా వెళ్ళే స్కూల్ పిల్లలకి ఆటోలు తిరగబడే పరిస్థితి, అదేవిధంగా తాగడానికి సరైన తాగునీరు లేకపోవడం, స్కూల్లో సరైన వసతులు లేకపోవడం, గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా పిల్లలకి సరైన హైజీనిక్గా లేకపోవడం వల్ల చాలా వరకు అనేక ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి గతంలో పరిస్థితి ఉంది. అంటే పవన్ కళ్యాణ్ చార్జ్ ఎమ్మెల్యేగా ఛార్జ్ తీసుకున్న నాటి నుంచి నేటికి సంవత్సరం పూర్తి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మొత్తం కూడా ఆ pithapuram న్ని మొత్తం సమూలంగా కూడా మొత్తం అటు పక్క ఏదైతుందో గవర్నమెంట్ స్కూల్స్కి పెద్దపీట వేసి మొత్తం వసతుల పరంగా కానీ మౌలిక వసతి మొత్తం కూడా దాని మీద దృష్టి పెట్టి మొత్తం మొత్తం రీమాడిఫై స్కూల్స్ అన్ని కూడా రీమాడిఫై చేశారు.
Right
దానికి సంబంధించి అనంతరం త్రాగునీరు స్కూల్లో తాగునీరు పిల్లలకి తాగునీరు సరైన లేక ఇబ్బంది పడేవారు, వారందరూ కూడా మంచి వసతులతో స్కూల్స్ ఏర్పాటు చేశారని చెప్పి ఓ పక్క పబ్లిక్ చెప్తున్నారు. మరో పక్క రోడ్లు, అదేవిధంగా మౌలిక ప్రధానంగా pithapuram నియోజకవర్గంలో వసతులు కొరవైంది. గతంలో గతంలో ఎమ్మెల్యేలు చాలామంది మౌలిక వసతుల మీద దృష్టి పెడతామని చెప్పి ఎవరో కూడా పెట్టలేదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మౌలిక వస వసతుల మీద ఆ దృష్టి పెట్టడం జరిగింది.
right
మొత్తం కూడా మౌలిక వసతులన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టి మొత్తం అన్ని కూడా నెరవేర్చిన పరిస్థితి ఉంది. మరోపక్క రైతులకు ఏదైతే ఉందో ఆ రైతులకు సంబంధించిన మొత్తం సాగునీరు సంబంధించిన కాలువలు సరిగ్గా కాలువలు లేకపోవడం ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నిధులు కేటాయింపు జరిగాయి. రైతులకు సంబంధించిన తార్పాలిన్లు, అదేవిధంగా రైతులకు సంబంధించిన యంత్రాలు, అదేవిధంగా రైతులకు మినీ గోకులాలు, అంటే రైతులకు రైతుకి బా వ్యవసాయంతో భాగమైన గో పాడి పరిశ్రమను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి పాడి పశు పాడి పశువులు కూడా హైజీనిక్గా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా కూడా మొత్తం pithapuram నియోజకవర్గం మొత్తం అన్ని విధాలుగా అభివృద్ధి ఈ వన్ ఇయర్ కాలంలో చేశారు. మూడు వందల ఎనిమిది కోట్లతో pithapuram మొత్తం దిశ దశ మార్చేసిన ఘనత పవన్ కళ్యాణ్ చరిత్రలో ఉండిపోతుందని pithapuram నియోజకవర్గ ప్రజలైతే చెప్తున్న పరిస్థితి ఉంది.
right Kamesh.
మొత్తం రాష్ట్ర వ్యాప్త